భారత రాజ్యాంగం రాసి ప్రపంచ దేశాలలోనే మన రాజ్యాంగం గొప్పతనాన్ని చాటి చెప్పిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా అన్నారు. TUni పట్టణంలోని GNT ROAD లో పెట్రోల్ బంక్ ఎదురుగా ఏర్పాటు చేసిన బాబాసాహెబ్ కాంస్య విగ్రహాన్ని మంత్రి రాజా ఆవిష్కరించారు. ఈ విగ్రహం ఏర్పాటు చేసిన ప్రాంతాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ సెంటర్గా నామకరణం చేశారు. నియోజకవర్గ యువత అధ్యక్షులు ఏలూరు బాలు, పామర్తి మహేష్, వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, విగ్రహం కమిటీ సభ్యులు, దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నూట పాతిక సంవత్సరాలు అయిన సందర్భంగా మన రాష్ట్రంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం విజయవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. అది స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు మన బాబాసాహెబ్ అంబేద్కర్ సెంటర్లో ఈ విగ్రహం ఏర్పాటు చేయింది. ఈ మహానుభావుణ్ణి మనం స్మరించుకోవడం స్మరించుకోవడం మన అదృష్టం కింద భావిస్తూ ఈ రాష్ట్రానికే కాదు ఈ దేశానికే మొట్టమొదటి న్యాయ శాఖ మంత్రిగా చేసి అంబేద్కర్ గారు మన గురించి మనం ఎట్లా నడుచుకోవాలనే దాని గురించి కొన్ని గైడ్ లైన్స్ రాజ్యాంగ రూపంలో పొందుపరిచి మన దేశాన్ని ఏకతాటిపై ఉంచిన ఘనత అంబేద్కర్ గారికే దక్కుతుంది. అంబేద్కర్ గారి రాజ్యాంగం లేకపోతే మన దేశం సుమారు పాతిక ముప్పై ముక్కల కింద అయిపోయి విచ్ఛిన్నం అయిపోయే పరిస్థితి వచ్చిన మన దేశానికి అంబేద్కర్ గారి రాజ్యాంగం వల్లే ఈ దేశం ఇలా వెలుగుతుందని తెలియజేసుకుంటూ ఈ మహానుభావుడు విగ్రహం ఆవిష్కరించడానికి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటూ.